నమస్తే అండి అందరికీ, welcome to H D vlogs nine eight four eight. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, లేడీస్ మాత్రం ఓకేనా? లేడీస్కి చాలా ఇంపార్టెంట్ అయిన వీడియో. ఇప్పుడు వచ్చేసి మనకి ఆషాఢం నడుస్తుంది కదా అండి. ఆషాఢంలో చాలామంది శారీస్ కొంటూ ఉంటారు ఆఫర్స్కి. మరి ఆఫర్స్కి శారీస్ కొన్నప్పుడు మనం తక్కువ రేట్ అయినా కానీ బ్లౌజ్ మాత్రం హెవీగా కనిపించాలంటే ఏం చేయాలి? చాలా మంచి మంచి డిజైన్స్ వెతుక్కొని మంచిగా డిజైన్ చేసుకొని అలాగే వాటికి మంచి మంచి వర్క్స్ కూడా చేపించుకోవాలని చాలామందికి ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేయాలి? వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఎంబ్రాయిడరీ వర్క్స్ అన్నీ కూడా మీకు ఇప్పుడు కతలాపూర్లోనే ఉందండి. కోరుట్ల దాకా వెళ్ళాల్సిన అవసరం లేకుండా కతలాపూర్లోనే మనకి చాలా మంచి రీజనబుల్ ధరతో మీకైతే మంచి మంచి డిజైన్స్ అన్నీ కూడా మీరు సెలెక్ట్ చేసుకున్న డిజైన్సే వేసిస్తారు. అలాగే మనకి ఓల్డ్ శారీస్ ఉంటాయి కదండి, పట్టు శారీస్, అలాగే మనకి పెళ్ళిళ్ళల్లో పట్టు శారీస్ ఉంటాయి. ఆ శారీస్కి బ్లౌజెస్ రావట్లేదు, అలాగే వేసుకున్నా కానీ ఇప్పుడు ట్రెండింగ్ అంతా చేంజ్ అయిపోయిందని చెప్పేసి బాధపడాల్సిన అవసరం లేకుండా మీకు న్యూలీగా న్యూ లుక్గా మంచి మంచి డిజైన్స్తోని మీకు బాగా వేసిస్తారండి. మీరు వెంటనే ఈ షాప్కి వచ్చేయండి. వచ్చేసి మీ ఓల్డ్ బ్లౌజ్ చూడండి, ఇక్కడ నా బ్లౌజ్ అయితే చాలా ఓల్డ్ ఫ్యాషన్గా అయిపోయిందన్నమాట. అసలు ఇలాంటివి ఇప్పుడు ఎవరు వేసుకోవట్లేదు. అందుకని చెప్పేసి ఏం చేయాలంటే ఇందులో ఒక కలర్ని సెలెక్ట్ చేసుకొని మంచి మంచి డిజైన్స్ అన్నీ కూడా మనం ప్రిపేర్ చేసేసుకొని వాళ్ళకి ఒక ఫోటో అనేది మీరు సెండ్ చేస్తే ఇంకా మంచి మంచి డిజైన్స్ అన్నీ కూడా మనకు వేసిస్తారు. అలాగే ఇప్పుడు వచ్చేది శ్రావణ మాసం అండి. ఈ శ్రావణ మాసంలో చాలా వరకు మన లేడీస్ అందరూ కూడా మంచి మంచి చీరలు కట్టుకొని వెళ్తాం. అలా మంచి చీరలు కట్టుకున్నప్పుడు బ్లౌజెస్ ఇలా ఉంటే ఏం బాగుంటుంది చెప్పండి? మంచి లుక్తో, మంచి మంచి డిజైన్స్తో, అలాగే వర్క్ ఎలా అంటే అలా చేసిస్తారు. మీకు హ్యాండ్స్ కూడా వర్క్స్ చేసిస్తారండి. వర్క్స్ అంటే మనకి బో ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నవన్నీ కూడా మనకి చేసిస్తారు. ఇప్పుడు చూడండి, ఇక్కడ మీకు శాంపిల్ కోసం అనమాట, అంటే మీకు చూపించడం కోసం ఈ డిజైన్స్ అయితే చూడండి, నెమలి ఎంత బాగుందో. సింపుల్ సింపుల్గా చిన్న చిన్న డిజైన్స్ అయినా కానీ మనకి అద్దినట్టుగా చాలా బాగుంటాయండి. ఎంబ్రాయిడరీ వర్క్స్ అన్నీ కూడా మీరు ఏ డిజైన్ అంటే ఆ డిజైన్ మంచిగా డిజైన్ చేసి ఇస్తారు. అందరూ కూడా శ్రావణ మాసంలో ఇలా లుకింగ్ అనేది బ్లౌజ్తోనే చీరకి లుక్ వస్తుందండి. అందుకని చెప్పేసి ఇలాంటి మంచి మంచి డిజైన్స్ అన్నీ కూడా మనం వేయించుకొని మన చీరకి ఇంకాస్త అందాన్ని పెంచాలి. అలా పెంచాలి అని అంటే ఇలాంటి డిజైన్ డిజైన్స్ అన్నీ కూడా మనం వేయించుకోవాలి. మరి ఇప్పుడు నేను చెప్పబోయే షాప్కి వెళ్తే మీకు ఇలాంటి డిజైన్స్ అన్నీ కూడా చేపించేస్తారు.
సింధు కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్స్ అండి. అండ్ మగ్గం వర్క్స్ కూడా చేస్తారు. అలాగే బ్లౌజెస్ స్టిచ్చింగ్ కూడా చేస్తారండి. అక్కడికి వెళ్తే మీరు మంచి మంచి డిజైన్స్, మీరు కోరుకున్నటువంటి డిజైన్స్, అలాగే హ్యాండ్స్కి కూడా మంచి మంచి డిజైన్స్, ఇప్పుడు పూసలు అన్నీ కూడా పెడుతున్నారు కదా, అలా కూడా పెట్టించి మీకు ఇచ్చేస్తారు. రీజనబుల్ ప్రైస్ తీసుకుంటారండి. ఓకేనా అండి? అందరూ శ్రావణ మాసంలో ఎంబ్రాయిడరీ వర్క్ చేపించుకోండి.